Hi friends, welcome to our Srirama Bhakti Telugu channel. ఈ వీడియోని ఎవరైతే చూస్తారో వాళ్ళకి లక్ష్మీదేవి యొక్క కరుణాకటాక్షాలు కలిగి వాళ్ళ ఇంట లక్ష్మీదేవి ధనం కురిపిస్తుంది. అలాగే లక్ష్మీదేవి లేనిదే ఏదీ లేదు కాబట్టి ఆ తల్లి అనుగ్రహం ఉంటే అన్నీ శుభాలే జరుగుతాయి. ఈరోజు వీడియో ఏమిటంటే లక్ష్మీదేవి నిరంతరం విష్ణుమూర్తి పాదాలు పట్టడానికి గల కారణం ఏమిటో మీకు తెలుసా? అయితే వెంటనే తెలుసుకోండి. లక్ష్మీదేవి తన భర్త అయిన శ్రీమన్నారాయణుడు అంటే విష్ణుమూర్తిపై ఉన్న అపారమైన ప్రేమను, భక్తిను మరియు సేవ చేయాలనే తపనను వ్యక్తపరుస్తుంది. ఆమె వైకుంఠంలో విష్ణువుని శేషతల్పంపై పడుకున్నప్పుడు ఆయనకు విశ్రాంతిని ఇవ్వడానికి పాదాలను సేవిస్తుంది. లక్ష్మీదేవి సంపదకు ఆదిదేవత. ఆమె విష్ణుమూర్తి పాదాల దగ్గర ఉండడం అనేది సంపద. అంటే లక్ష్మీదేవి ఎప్పుడూ దేవుని విష్ణు పాదాల వద్దే ఉండాలి. లక్ష్మీదేవి విష్ణుమూర్తిని భర్తగా, పరమార్థగా అమితంగా చూస్తుంది. ఆమె పాదసేవ చేయడం అనేది భార్య తన భర్తకు చేసే పరిశుద్ధ సేవ, దాంపత్య ప్రేమ మరియు సంపూర్ణ భక్తిని తెలియజేస్తుంది. ఈ సేవ ఆయనపై ఆమెకున్న అపారమైన గౌరవానికి చిహ్నం. లక్ష్మీదేవి ఎల్లప్పుడూ విష్ణుమూర్తి పాదాల వద్దే ఉండాలి. అనగా సంపదను ఎల్లప్పుడూ అణుకువతో ధర్మానికి లోబడి ఉపయోగించాలి అని తెలియజేస్తుంది. విష్ణుమూర్తి పాలకడిల్లో శేషతల్పంపై పడుకుని అనంతశయనం ఉన్నప్పుడు విశ్వ పరిరక్షణ బాధ్యతలు అంటే విశ్వంలో ఉన్న ప్రతి భక్తుల యొక్క కష్టాలు తీరుస్తాడు. కాబట్టి వాటి నుండి ఉపశమనం పొందడానికి భార్యగా లక్ష్మీదేవి ఆయన పాదాలను నిరంతరం నొక్కుతూ ఆయనకు విశ్రాంతిని ఇస్తుంది. లక్ష్మీదేవికి అలక్ష్మి అనే దారిద్ర్యం మరియు దురదృష్ట దేవత అనే సోదరి ఉంది. అలక్ష్మికి సోమరితనం, అసూయ, అపరిశుభ్రత ఉన్న చోట నివాసం ఉండే శాపం ఉంది. అలక్ష్మి ఎప్పుడూ తన చెల్లెలు లక్ష్మిని అనుసరించాలని ప్రయత్నిస్తుంది. అందువల్లే లక్ష్మీదేవి తన భర్త పాదాలను ఎల్లప్పుడూ శుభ్రంగా మరియు చురుకుగా ఉంచుతూ ఉంటుంది. తద్వారా అలక్ష్మి పాదాలపై విష్ణుమూర్తి స్థానం దొరకకుండా నివారిస్తుంది. ఇది విష్ణువును లోకాలను దారిద్ర్యం నుండి రక్షించడానికి ఆమె చేసే సేవగా భావిస్తారు. అందుకే లక్ష్మీదేవి ఎల్లప్పుడూ విష్ణువు పాదాల వద్దే సేవ చేస్తూ ఉంటారు. తెలుసుకున్నారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియోని ఎవరైతే ఎండ్ వరకు చూసారో మా వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి. ఇంకా మా ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో మా శ్రీరామ భక్తి తెలుగు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.